హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని. అక్కడ మాకు చికెన్ కబాబ్ చేసి పెట్టారండి తన స్టైల్లో, బెంగళూరియన్ స్టైల్లో. ఓకేనా? ముందుగా కొత్తిమీర, కరివేపాకు కడిగి ఇలా పక్కన పెట్టుకున్నారు. ఒక ఎగ్, తర్వాత కర్డ్ ఏమీ లేదండి, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ కబాబ్ పౌడరు, అంతే అండి. ఇంకా సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు. మీకు చూపిస్తాను చూడండి. కొత్తిమీర కూడా తను ఎంత సన్నగా భలే కట్ చేసిందండి, కరివేపాకు కొత్తిమీర. అసలు బయట హోటల్లో తిన్నట్టు అనిపించింది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. దీంతో పాటు పుదీనా చట్నీ చేస్తారు కదండి మనకి కబాబ్ అప్పుడు గ్రీన్ చట్నీ ఇస్తారు కదా నంచుకో, ఆ రెసిపీ కూడా తను చాలా భలే చేస్తుంది అనమాట. అది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కబాబ్ చట్నీ ఎలా చేస్తారు అని చెప్పి దాని కాంబినేషను. ఇవన్నీ మాకు 1 కల్లా 1:15 కల్లా చేసి పెట్టిందండి తను. ఏంటంటే చికెన్ కబాబు, దాని combination chutney and mutton curry and pulao అంటారు కదా, చికెన్ పలావ్, అది వేరే నేమ్తో ఉంటుంది. ఆ పలావ్ కూడా చేసి పెట్టింది, పాసా పలావ్ సంథింగ్, అది కనుక్కొని చెప్తాను. అసలు భలే ఉందండి, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. ముందుగా ఈ చికెన్ కబాబ్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఆ వుడ్ ప్లేట్ చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బరువు ఉందండి వుడ్ ప్లేట్, ఎప్పుడుదో అనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్న క్యూట్ క్యూట్ ఐటమ్స్ చూపించాను కొన్ని, అంటే నాకు ఎవరికైనా యూస్ అవుతాయి అన్నవి. తర్వాత అంటే ఇప్పుడు కాదు, వీడియో తీశాను, అది నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. నాకు అట్రాక్ట్గా అనిపించింది, డిఫరెంట్గా ఉన్నవి, యూజ్ అయ్యేవి కిచెన్ ఐటమ్స్ వీడియో తీసాను అనమాట. ఓకేనా? ఇది కేజీ chicken అండి. ఓకేనా? కేజీన్నర 2 కేజీలు I think. Kebab powder వేసింది. ఇంకా తర్వాత వేసేటప్పుడు కొంచెం సరిపోలేదని తర్వాత కొంచెం యాడ్ చేసుకుంది అనమాట. వేసేటప్పుడు ఒక 20 మినిట్స్ ఇలా నానబెట్టాలంట. నేను నా రెసిపీ ఆల్రెడీ నేను పోస్ట్ చేసింది, అది కూడా నా స్టైల్లో ఎలా అంటే ఒకసారి కూడా చూడండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నేనైతే పసుపు అన్నీ వేస్తాను అనమాట. కాకపోతే ఎల్లోది అస్సలు వేయను, వీళ్ళు ఎల్లోది కూడా వేస్తారనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఈ ఎగ్ చూసారా భలే బ్రేక్ చేసింది, కరెక్ట్గా మధ్య మిడిల్లోకి బ్రేక్ అయింది. అలా 2 ఎగ్స్ వేసిందండి, ఒక ఎగ్ సరిపోలేదు. తర్వాత యాడ్ చెప్పాను కానీ యాడ్ చేసుకుంది. కొత్తిమీర, పుదీనా, అంతే. సాల్ట్ ఏం మిక్స్ చేయలేదండి. ఇలా 20 మినిట్స్ నానబెట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే ముక్కకి చక్కగా అంతా బాగా పడుతుంది, తినేటప్పుడు కూడా మనకు టేస్ట్ తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎగ్ వేసాం కదా, సో అది బాగా నానితే మంచిగా ఉంటుంది.
మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈవెన్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు, డ్రైగా భలే వచ్చిందనమాట. బయట మన రెస్టారెంట్స్ హోటల్లో తినేతారా. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాంగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. రెస్టారెంట్ థీము నియర్లీ నేను 100 రెస్టారెంట్స్ కవర్ చేశాను. కుదిరితే అవి కూడా చూసి సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ఎందుకంటే నేను హాఫ్ మోనోకి దగ్గరలో ఉన్నాను కొంచెం, అది అందుకని రిక్వెస్ట్ ఏం కాదు, జస్ట్ చెప్తున్నాను అంతే. మీకు నచ్చితేనే చూడండి, ఓకేనా. ఇదిగోండి కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత చూసారా ఎంత సన్నగా కట్ చేస్తే మంచిగా భలే కలిసిందనమాట. ఇదిగోండి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసింది అనమాట. ఇంకా ఇప్పటి నుంచి లైవ్స్ కూడా కొంచెం ఏదైనా ఇంపార్టెంట్వి చేయమని చెప్తున్నారు. సో నేను కూడా లైవ్స్లో చిన్న చిన్నగా ఏమైనా టిప్స్ చెప్పడానికి కానీ, ఏమైనా కుకింగ్ వీడియోస్ కానీ ఏదో ఒకటి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అండి లైవ్స్లో కూడా. అది కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకోండి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసింది అనమాట తను. చిన్నది కూడా మనం పక్కన పెట్టే లాస్ట్లో ఇది లాస్ట్ వీడియో, సారీ ఇది తీసేస్తాను, లాస్ట్ ఫైనల్ అనమాట. చికెన్ కబాబ్ ఒక పక్కన వేగుతూ ఉంది చూసారా. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదండి. అక్కడ వాయి వేస్తుంటే మేము తింటూ సరిపోయింది. నాతో మాట్లాడుతూ పాపం ఆ గిన్నెలో వేసేసింది అనమాట, పక్కన కలిపిన గిన్నెలో. తర్వాత తీసి పక్కన పెట్టి.